గౌరవిద్దామని చెప్పడం జరిగింది. కానీ దుర్గేష్ గారు తెలియదు, నేను క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నా పక్కనే ఉన్నారు దుర్గేష్ గారు. వారు నాకు చెప్పారు, నేను దుర్గేష్ అండి, రామచంద్రరావు గారి కొడుకుని అని. చాలా సంతోషం అండి. రామచంద్రరావు గారు ప్ర- నా ఎన్నికలు ప్రచారం చేయకుండా ప్రతిసారి మీ ఎన్నికలు పోతా ఉండే ఆయన ఫోన్ చేసి పిలిపించేవాడిని. మీకు అక్కడికన్నా ఇక్కడ పని ఎక్కువ ఉంది, మీరు ఇక్కడ రండి, దయచేసి ఇక్కడ పోవకండి చెప్పేవాడిని. ఆయన ఎంతైనా కానీ పని ముగించుకొని నాకు వచ్చి పాపం చేసేవాడు రామచంద్రరావు గారు. ఎంతైనా వియ్యంకుడు కదా, అయినా సరే ఆయన ప్రాణమంతా ఇక్కడే ఉండేది, నంద్యాలలో ఉండేది. కాబట్టి ఈరోజు మరి వారిని పిలిపించడం, చాలా సన్మానం చేయడం చాలా గౌరవంగా ఉంది. వారి బాగా మా కంఠం బాగా ఉంది. చాలా దూరం తర్వాత మాకు బా- ఈ వారు మాట్లాడింది మాతో పాటు రామచంద్రారెడ్డి గారు అని చెప్పి రామచంద్ర గారు తెలుసు బాగా. అయితే ఇంతకన్నా బాగా మాట్లాడాడు. అంటే ఆయన అంటే వాళ్ళు నాటకాలు పిచ్చి నాటకాలు చేసేవాడు. బట్ కానీ దుర్గేష్ గారి త- కంఠం చాలా బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా మాట్లాడు, మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. వారికి నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. మరి ముఖ్యంగా మన రాయలసీమ జిల్లా నుంచి ఒకే ఒక కాపు వ్యక్తి, ఎంత సిగ్గుచేటండి, ఎంత బాధాకరమైన వ్యక్తి అండి. ఇంతమంది జనాభా ఉండి ఒకే ఒక వ్యక్తి ఆయన కాపులలో. మనం ఆలోచించుకోవాలి, ఎందుకని వెనుకబడిపోయినాం, దీనికి కారణాలు వెతికి తీయాల్సిన అవసరం ఉంది మనకందరికీ. మేము ఎందుకు ఆర్థికంగా lower income group, upper income group ఉండొచ్చు, కానీ మేము రాజకీయ పరంగా ఎందుకు రాలేకపోయినాం? ఒక వ్యక్తి ఇంతమంది సంఖ్యాబలం ఉంటే ఒక వ్యక్తి నా శాసనసభ్యుడు అయ్యేది అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చైర్మన్గా మనం ఎంతమంది ఉన్నాం, ఇంకా వేరే పర్సన్లు ఎంతమంది ఉన్నాం అనేది మీరు ఆలోచించుకొని రాజకీయంగా ఎదగాలంటే ఏం చేయాలా, రాజకీయంగా ముందుకు రావాలంటే ఏ కార్యక్రమాలు చేయాలనే విషయాన్ని గురించి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఈ కార్యక్రమంలో మరి చాలా ముఖ్యంగా జనసేన సైనికులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఓటర్లందరూ నాకు ఓట్లు వేసి గెలిపించినందుకు మీ కమల పద్మ పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నాను. ఈ అవకాశం కలిగించినారు, మీ దర్శన భాగ్యం కలిగించినారు, చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి రామచంద్ర నా మిత్రుడు, నాకు అన్ని విషయాల్లో కూడా చేదుడు వాదుడుగా ఉంటాడు. నాకు ఎదగడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. నాకు ఏ మంత్రి పదవి రావాలన్నా కూడా చంద్రబాబుతో చెప్పేవాడు, ఫరూక్ ఉంటే ఏం చేయాలని చెప్పి. నిన్నగాక మొన్న కూడా చెప్పడం జరిగింది, మీరు ఫరూక్ని గెలిపించుకోండి, నేను చూసుకుంటాను మిగతా పని అని చెప్పి చెప్పి మరి వాడు ఇప్పుడు అడుగుతున్నారు నాకు వారు నాకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫోన్ చేశాడు, నువ్వు హైదరాబాద్ రావాలి ఇమీడియట్లీ అని. ఏమన్నా చెప్పని చెప్పినా, నువ్వు హైదరాబాద్ కూడా చెప్తా అన్నాడు. హైదరాబాద్ పోయిన తర్వాత పివి నరసింహరావు గారి మీద నువ్వు కంటెస్ట్ చేయాలా అన్నారు. నేనాడు పివి నరసింహరావు మీద కంటెస్ట్ చేస్తే ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కూడా నువ్వేం ప్రపోజ్ చేస్తున్నావు అన్నా. లేదు లేదు, నువ్వైతేనే సరిపోయేది, పివి నరసింహారావు మీద నిలబడాలంటే ఒక స్టేచర్ ఉండాలా, నువ్వు డిప్యూటీ స్పీకర్గా ఉంటావు, గతంలో మంత్రిగా ఉండవు కాబట్టి నువ్వు కంటెస్ట్ చేయాలా అన్నాడు. రామచంద్ర మంచి సలహా, ఇది చెడు సలహా ఇస్తున్నావు, నాతో కాదు నిలబడను. నిలబడాలనుకుంటే నా లోకల్గా నా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంత మాట్లాడతా ముందు అన్నా. నేను రామచంద్ర మన రామచంద్రరావు గారికి కాకుండా అప్పుడు మన పాడమ రామయ్య గారు ఉన్నారు, నా మిత్రుడు పాడమ రామయ్య, ఆయన జిల్లా ఆయన.
మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, రామాయణ ఫోన్ చేశారు, రామయ్య ఇట్లా రామచంద్రరావు ఇట్లా ప్రపోజ్ చేస్తాడు ఏం చేయమని. వద్దు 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 అవసరం లేదు, పివి నరసింహారావు మీద నిలబడడం, నువ్వు ఊరికే పొరపాటు చేయకు, డిప్యూటీ స్పీకర్ కూడా హాయిగా ఉందని చెప్పడం జరిగింది. మరి ఆ సలహా ఇచ్చిన తర్వాత నేను మానేశా, ఎందుకని మంచిది అని చెప్పి మానేసి చెప్పారు. అలాగా సార్తో కూడా చంద్రబాబు చెప్పారు, సార్ నాతో కాదని చెప్పారు. రామచంద్ర చాలా ప్రోత్సాహం చేశాడు నాకు, నువ్వు ఉంటే బాగుంటుంది, నీకు ఫోకస్ అవుతావు, దేశమే కాదు పలు రాష్ట్రాలు కాదు విదేశాల్లో కూడా నువ్వు ఫోకస్ అవుతావు, ఎవరు పివి నరసింహరావు నిలబడ్డారని చెప్పి నా మాట వినబడి నేను వినలేదు, నేను డిప్యూటీ స్పీకర్గా ఉండిపోయినా. మళ్ళీ ఆ రోజు భూమా నాగిరెడ్డి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. మరి నాకు ప్రతిసారి కూడా ప్రోత్సాహం చేస్తూ ఉంటారు రామచంద్ర గారు, మంచి మిత్రుడు. ఆయన కూడా నేను అన్ని విధాలా ప్రోత్సాహం చేశాను. కడపలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కానీ మేమంతా మంత్రులు ఉన్నాం, నేను కానీ అయ్యన్న పాత్రుడు కానీ కళా వెంకట గారు, రామచంద్ర కానీ ఇంద్రారెడ్డి ఆ రోజంతా ఒకే కాంప్లెక్స్ ఉన్నాం. అందరం కూడా అందరం కూడా దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం కలిసిమెలిసిగా ఉన్నాం. ఒక సోదరభావం, ఒక ఆత్మీయత, ఒక సన్నిహితం మనం పెంచుకోవడం జరిగింది. ఈ రకంగా ఆయన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పాలుపంచుకుని ఒకరికొకరు. కాబట్టి ఈ రోజు కార్యక్రమాలకు మరి చాలా బాగా, ఎందుకంటే చాలా కార్యక్రమం అయిపోయింది, చాలా మంది వేచి చూస్తున్నారు, సన్మానం చేయాలని టైం తీసుకుంటా ఉన్నారు. ఏదేమైనా సరే దుర్గేష్ గారు రావడం చాలా సంతోషం. మరి మేమందరం కూడా క్యాబినెట్లో ఉన్నాము, రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం పాటుపడాలా, కూటమి కొనసాగాల. రాష్ట్ర ఏమైతే రాక్షస పరిపాలన జరిగేది మీకు తెలుసు, చాలా వ్యక్తిగత విషయాల్లో కూడా పోయినాడు ఆయన. ఆ దుర్మార్గుడు పరిమాణం కూడా కొడుకు ఆ ముఖ్యమంత్రిగా ఉన్న రోజు ఏ చంద్రబాబు నాయుడు గారి భార్యను గురించి మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన సతీమణి గురించి మాట్లాడాడు. ఆయనకి ఎన్ని భార్యలు ఉంటే ఎన్ని పీడలు ఉంటే చంద్రబాబు భార్యను గురించి ఎందుకు మాట్లాడాలా? ఎవడైనా వీడు మాట్లాడడానికి? దీనికి ఎవరు అధికారం ఇచ్చినారు సొంత విషయాలు మాట్లాడడానికి? దానికోసం అదే పాదాన్ని తొక్కి పారేస్తాడు, తొక్కి పారేసినాడు. ఈ రోజు ఏమి గతి అయింది నీది? అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం వరకు నమస్కారం చేసుకుని పోతా ఉన్నాడు. ఏమాయనకి ఆ పరిస్థితి? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకపోతే ఎంత హేళన చేశారు మీరు? ఇరవై మూడు మంది వస్తే మీరు మర్చిపోయారా? కాబట్టి ఎవరికి ఏ టైం వస్తుందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయం ఎవరు శాశ్వత కాదు, ప్రజల చేతుల్లో ఉంది రాజకీయం. ప్రజలు ఎవరికి పట్టాభిషేకం చేయాలో వారు చేస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నాయకు చంద్ర చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ డిప్యూటీ స్పీకర్ రాష్ట్ర అభివృద్ధి కోసం పురోభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తాను, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతామని కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశాం, చాలా విషయాలు ఉన్నాయి, ప్రజలకు చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, దాని గురించి మనం దృష్టి సారించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి ముందు మనము నంద్యాల ప్రాంతం మనం చెప్దాం, మా ప్రాంతంలో ఏం చేయాలో ప్రజలకు ముందు చేయాలా. చాలామంది నాయకులు వస్తారు, ఈయన ట్రాన్స్ఫర్ చేయండి, వాడిని ట్రాన్స్ఫర్ చేయండి, వీడు నాకు బంధువు, వాడు నాకు బంధువు, ఇదే సరిపోయింది. కానీ అభివృద్ధి కార్యక్రమం చేయడానికి మనం దోహదపడాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు మనం ఇంతమంది వచ్చారు మీరు నాయకులు, మనకు నంద్యాలలో మన రామచంద్ర గారు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ, ప్రసాద్ గారు జనరల్ సెక్రటరీ, మరి అదేవిధంగా రవికృష్ణ గారి కార్యక్రమంలో మన రాజారాం గారు, మరి మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు కాపు కళ్యాణ మండలానికి మూడు కోట్లు ఇస్తే మీరు సొంతంగా మూడు కోట్లు ఖర్చు పెట్టుకుంటే ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలేదంటే ఎంపీ ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు?
ఎంపీలు ఐదు సంవత్సరాల పవర్ వాళ్ళ చేతులు లేదా? ఎందుకు మీరు అడగలేకపోయినారు? అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ప్రభుత్వ ప్రభుత్వ కాదు నిధులు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు ఇవ్వరని చెప్పి అడగొచ్చు కదా. ఎవరు అడగలేదు, వారు ఇవ్వలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అడుగుతా ఉన్నారు. కర్నూలులో కూడా యాభై సెంట్లు ఇచ్చినారు. తెలుగుదేశం పార్టీ వచ్చి అప్పుడు ఉన్నప్పుడు మళ్ళా ఆ దానికి ఇవ్వలేదని చెప్పడం లేదు. మళ్ళీ ఇప్పుడు నిధులు కావాలని చెప్పి కర్నూలు నుంచి వచ్చారు మా సోదరులు. తప్పకుండా దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. మీరు భరత్ గారితో కూడా మాట్లాడి మేము మా సహకార సహకారం చేస్తాం. తెలుగుదేశం పార్టీ చెప్పేదానికి కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇంకోటి ఏమడిగారు ఏవీఆర్ ప్రసాద్ గారు, రాయలసీమ నామకరణం నంద్యాలలో జరిగింది. మరి శ్రీకృష్ణ దేవరాయలు ఈ రాయలసీమ ప్రాంతాన్ని పరిపాలించినాడు. ఆ రోజుల్లో అది రత్నసీమగా ఉండేది, ఈరోజు రాయలసీమ అయిపోయింది. మరి ఆ రాయలసీమను మన రత్నాలసీమ చేయాలంటే మన చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు కలిసికట్టుగా పనిచేసి మనమందరం క్యాబినెట్ అంతా పనిచేస్తే మళ్ళీ మన ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకు తీసుకురావాలి. కాబట్టి వారికి గుర్తుగా మన రాయలసీమ ప్రాంతానికి గుర్తుగా శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దాని అనువైన స్థలం చూద్దాం. ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం కాకుండా, ఎవరికి ఇబ్బంది పడకుండా. రాజశేఖర రెడ్డి పెట్టారు, ఎంత ఇబ్బంది ఉంది మీరే చెప్తా ఉన్నారు, మీడియా చెప్తా ఉంది, ప్రెస్ చెప్తా ఉన్నారు. ఇటుపై ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం నేను శ్రీనివాస్ సెంటర్లో పెట్టాలనుకునే నేను పెట్టలేదు. రిజల్యూషన్ కూడా పాస్ చేశాం, మీకు అందరికీ తెలుసు. అయినా అది ట్రాఫిక్ అంతరాయం అవుతుంది, భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది. రోడ్డు వైడనింగ్ చేసి కూడా ఇప్పుడు పోలేని పరిస్థితి అయింది. కాబట్టి నేను ఎన్టీ రామారావు గారి విగ్రహం ఆ రోజుల్లో పక్కన పెట్టాం. అదేవిధంగా మనం ట్రాఫిక్ అంతరాయం లేకుండా శ్రీకృష్ణదేవరాయలు మహానుభావుడు మన ప్రాంతానికి రాజుగా పనిచేశాడు కాబట్టి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన వాడు కాబట్టి తప్పకుండా పెడతాం. మనం మనం కూర్చొని ఎక్కడ తల కర్నూలుతో పెట్టారు, నంద్యాలలో కూడా పెడతామని అనే ఆలోచన ఉంది, తప్పకుండా పెడతాం. అదేవిధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ అడగడం జరిగింది, దాన్ని కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. మహానుభావుడు రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి, ఆయన కూడా గౌరవించాలా. ఆయన గౌరవించే నేను ఆ రోజు నేనే పెట్టేది. మంత్రకుమార్ గారు కమిషనర్ ఉన్నప్పుడు అంబేద్కర్ గారి గారి ఆ జగజ్జీవనం గారి విగ్రహాన్ని నేను నేనే పెట్టడం జరిగింది. దానికి అనువైన స్థలం లేదు, ఆ స్థలాంతా ఫోర్ ఫీట్ ఫ్లైఓవర్ వచ్చింది కాబట్టి అక్కడి నుంచి మార్చమని చెప్తున్నారు. మనం తప్పకుండా కోరుదాం. ఎందుకంటే మొన్న చూసినారు పత్రికా విలేకరులు, మీకు తెలుసు, ఒక చిన్న పని రోడేసి పది లక్షల రూపాయలు కట్టుకొని పైలాన్ని కట్టారు. కట్టారు లేదా? ఏం అవసరం ఉందే పది లక్షలు ఖర్చు పెట్టి మున్సిపాలిటీ కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ పైలాను? మళ్ళా మీరందరూ మేమందరూ పత్రికలు రాస్తే దాన్ని మళ్ళీ అబ్దుల్ కలాం సెంటర్ అని పెట్టడం జరిగింది. మేమంటే మీరు మీరు నేను దాని జోలు పోమని చెప్పి, లేకుంటే మేము అనుకున్న దాన్ని పగలగొడతామని చెప్పి నేను. కాబట్టి ఆ సెంటర్ మార్చినారు కాబట్టి ఏం చేయాలా, ఆయన పేరు రాసిన మహానుభావుని ఫోటో వేసినారు. అనుకున్నాం, చెప్పినాం ఆ రోజు దీన్ని పగలగొడతాం ప్రభుత్వం వస్తాయని చెప్పి, కానీ మహాత్ముల వాళ్ళ పేర్లు వేసినారు. కానీ మేము తప్పకుండా ఈ రెండు విషయాలు కూడా మేము ఆలోచన చేయడం జరుగుతుంది. కానీ మేము ఒక చిన్న కోరిక కోరినాం. మన నంద్యాలలో రిసార్ట్ ఒకటి కూడా లేదు. టూరిజం డెవలప్మెంట్ మంత్రి గారు వచ్చినారు, ఆయన మన నంద్యాల వియ్యంకులు, మనకు కూడా మాకందరికీ వియ్యంకుడే. కాబట్టి మా బిడ్డను మీ ఊరికి ఇచ్చినాము, మీరు దయచేసి ఏదైతే చెప్పినారో మా బిడ్డను మీరు చేసుకున్నారు.
కాబట్టి మీరు గుర్తుగా, నేను ముందే అనుకోలేదు నాకు, ఎందుకంటే పదిహేను రోజుల కింద చెప్పారు రామచంద్రరావు గారు, మీతో ఒక మంచి ప్రోగ్రాం పెట్టించి అనుకుని పొరపాటు అయిపోయింది. అది కూడా ఒక ప్రోగ్రాం పెట్టించి మీతో చేసింటే పోయేది, కానీ ఏదో జరిగిపోయింది. మళ్ళీ తప్పకుండా మీరు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారితో కూడా కూడా మంచి కార్యక్రమాలు ఉన్నాయి, దాన్ని ఏర్పాటు చేస్తాం, వాళ్ళని పిలుచుకొస్తాం తప్పకుండా. ఎన్నికల్లోనే పిలుచుకురావాలని ప్రయత్నం చేశాం చాలా వరకు. పవన్ కళ్యాణ్ గారిని ఎన్నికల్లో తీసుకురావాలని చాలా ప్రయత్నం చేశాను, అది కాలేదు. వాళ్ళ డేట్లు మన డేట్లు సరిపోలేదు. దానివల్ల చంద్రబాబు గారు చెప్పారు, సార్ మీరు పవన్ కళ్యాణ్ గారు రావాలి ఇద్దరని చెప్పి, కానీ వారిని సార్ చెప్పారు ఆయన డేట్లు వేరే ఉన్నాయి, నా డేట్లు ఉండే, రెండు కలిసి రావాలంటే కష్టం అని చెప్పి. సరే ఇప్పుడు ఏదైనా కార్యక్రమం పెట్టి మనం పిలుస్తాం. మీరు కూడా ఆ టూరిజం డెవలప్మెంట్ కోసం మా రిసార్ట్ చేశారు, అది తప్పని ఏం లేదు నంద్యాలలో, అదొకటే మాకు రిసార్ట్ కనపడుతుంది కళ్ళకు, దాన్ని కొంచెం అభివృద్ధి చేయండి. దాని పేరుతో రెండు సార్లు డబ్బు తినేశారు చాలా. ఆ రిసార్ట్ డెవలప్ చేస్తామని చెప్పి పదహైదు పదిహేను ఇంతకుముందు వేశారు. దాన్ని అసలు నేను ప్రారంభోత్సవం చేసేది పంతొమ్మిది రెండు వేల ఒకటిలో. దాన్ని ఆయన ఏపీ ఏజెడ్ ఏపీజెడ్ కూడా ఆయన పెంచాం, మీకు జ్ఞాపకం ఉండొచ్చు. ఆయన ఏ ఏజెడ్ ఏ టు జెడ్డా ఏ టు జెడ్ ఆయనకి ఇచ్చాం, ఏదో ఒక రిసార్ట్ పెట్టాడు, అది విహారయాత్ర చేసాం పోయింది. దాన్ని మళ్ళీ మధ్యలో వచ్చేసారు. మళ్ళీ వాళ్ళు డబ్బు కేటాయించిన తర్వాత ఆ డబ్బంతా ఏమైపోయిందో దాని గురించి ఆలోచన లేదు. మళ్ళీ నేను ప్రభుత్వం వచ్చిన ఆ పని తప్పడం పచ్చి ఏ పని కూడా చేయలేదు. కాబట్టి దాన్ని మంత్రి గారికి అడిగాం, అది కంప్లీట్ చేస్తామన్నారు. తర్వాత తర్వాత కింద వాళ్ళు మళ్ళీ అది కంప్లీట్ చేసిన తర్వాత వారితోనే ప్రారంభోత్సవం చేద్దాం. అదేవిధంగా ఇంకా మంచి కార్యక్రమాలు కూడా ఉన్నాయి, అవన్నీ చేద్దాం. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు మరి కార్యక్రమంలో చాలామంది మాకు సహకారం చేశారు, బలిజ సోదరులు మిత్రులు. ఆ పేరు చదవాలంటే చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు ఈ చలంబాబు. ఇంతమంది పేరు చెప్పేదానికి మళ్ళీ రామచంద్రరావు గారు విందు పెట్టారు కాబట్టి లేట్ అవుతుందేమో. ఆ లిస్ట్ అంతా చాలా పెద్దగా ఉంది రామచంద్ర. ఈ లిస్ట్ అంతా చదవాలంటే అబ్బా, అడ్వకేట్ నాగరాజు గారు, రవికుమార్ గారు, మల్లికార్జున, సింహాద్రి సురేష్ గారు, శేఖర్ పద్మశేఖర్ గారు, మళ్ళా వెంకట సుబ్బయ్య గారు, ఎన్ని పేర్లు చదవాలనా? అవునా సార్, చాలా పేర్లు ఉన్నాయి, నలభై ఐదు పేర్లు ఉన్నాయి. చదివితే టైం అవుతుందేమో. అదైతుంది అందు, ఎందుకంటే భోజనం చేద్దాం, లేట్ అయిపోయింది. అందరూ సోదరులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా నమస్కారం. ఇవన్నీ పేర్లు చెప్తే ఆకలి అవుతుంది వారు కూడా పాపం, వారికి మళ్ళా అఫీషియల్ రివ్యూ ఉంది. ఈ పేర్లు ఎవరైతే ఉన్నారో ప్రచురిస్తారు, పేపర్కి ఇస్తాడు. ఈ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఖచ్చితంగా కమిటీలు ఉన్నారు, మంచి కార్యక్రమాలు చేశారు. వాళ్ళకు నేను చెప్పా, వాళ్ళకు ఒక చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా అవసరం కాదు కాబట్టి చెప్పారు. ఇప్పుడు రాజారాం గారు పాపం చాలా సాయం చేశారు కళ్యాణ మండపానికి. మేము కళ్ళారా పోయి చూసాం, నేను మంత్రి గారు చూసాం. దానికి మళ్ళీ భవిష్యత్తులో కావాల్సిన నిధులు ఎంతైతాయో ఎస్టిమేట్ వేపిద్దాం. ఎందుకంటే మీరు రివైజ్ ఎస్టిమేట్ చేస్తే మరి కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుంది డబ్బు, అంత డబ్బు కూడా ప్రభుత్వంతో ఇప్పించి దానికి సాయం చేస్తాం. ఎందుకంటే ఆర్థికంగా ఇచ్చేటోళ్ళు లేరు. ఇచ్చినారు, అయిపోయింది. మూడున్నర కోట్లు ఖర్చు పెట్టామన్నారు, మూడు కోట్లు ప్రభుత్వం ఇచ్చింది. ఇంకా వారేమో మూడు కోట్లు అవుతాయంటున్నారు. ఎస్టిమేట్ వేయండి, మూడు కోట్లు అవుతుందా, నాలుగు అవుతుంది, ఎంత అవుతుందో ఎస్టిమేట్ వేసి మీరు సమర్పిస్తే నేను దుర్గేష్ గారు పోతాం, లేకుంటే మేము మిమ్మల్ని పిలుచుకుపోతాం. మిగతా డబ్బులు అయితే ఉంటాయి అన్నీ కూడా మీకు సహాయ సహకారం చేస్తాం. తప్పకుండా అది కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే ఫైనాన్స్ ఫస్ట్గా తెలుగుదేశం పార్టీ చేసింది, చంద్రబాబు నాయుడు గారే దానికి డబ్బులు ఇచ్చినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారితోనే డబ్బులు ఇచ్చి స్వ- వారి స్వహస్తాలతోనే దాన్ని ప్రారంభోత్సవం చేద్దాం. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొందాం. మనం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీ కర్తవ్యం, నా కర్తవ్యం. మీరు ఎందుకంటే ఇంత గౌరవం ఇచ్చి నాకు ఈ స్థానంలో కూర్చోబెట్టారు మీరందరూ. మీకు నేనేమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను. కాబట్టి తప్పకుండా నేను అభివృద్ధి కార్యక్రమాలు, మీ సంక్షేమ కార్యక్రమాలు, మీ అభివృద్ధిలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తాం. మీరు రెండే కోరికలు కోరినారు. ఒక కోరిక కళ్యాణ మండపం కంప్లీట్ చేయాలా, రెండవది మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ఏర్పాటు చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని అడవైన స్థలం చెప్పండి, నేను చెప్పాను దాని అడవైన స్థలం. దాంతోపాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అడిగారు. అంటే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. అందరినీ మళ్ళీ మర్చిపోతే మాకు మర్చిపోయినా అంటారు. అవన్నీ కూడా దృష్టిలో ఉన్నాయి. మీతో మాట్లాడి దీన్ని కంప్లీట్ చేస్తాం. ఆవిడ చుట్టుకున్నారు, ఇంకా భోజన టైం అయిపోయింది. మా సారీ, I'm very sorry, నేను ఎక్కువసేపు మాట్లాడాము, టైం లేదు కాబట్టి. మరి పేరు చదవమన్నారు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. రా- రామచంద్రరావు గారు చెప్తున్నారు మీరు ఎలా సేవిందని. కాబట్టి పేరు పేరున ఇక్కడ విచ్చేసిన వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీడియా వారికి, మరి ఇక్కడ వచ్చే శ్రోతలకు అందరు సేవ చేసి
దయచేసి అందరూ వేదికని క్లియర్ చేస్తే సార్, ఇక్కడ దయచేసి ఎవరిని కూడా ప్లీజ్ ఆహ్వాన కమిటీ తరపున.
ఈ కార్యక్రమం నాకు అవకాశం కలిగించినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు మరి ముఖ్యంగా రామచంద్రరావు గారికి నేను ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే సామాన్యమైనది కాదు కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ సేవాభావంతో ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుసుకుని మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.